సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మా మేనిఫెస్టోను అన్ని అధికారిక ప్లాట్ఫామ్ లో బహిరంగ పెట్టారు ఇది ఒక పార్టీగా మన బాధ్యతను గుర్తు చేసింది విధంగా జీవన్ కోసం సిద్ధం అనే ప్రచారంతో ప్రతి ఇంటికి మా మేనిఫెస్టోను అందజేస్తున్నాం తద్వారా మా హామీలను నెరవేర్చడంలో మా నిబద్ధత వారికి తెలుసు సీఎం వైఎస్ జగన్ ఇటీవల విడుదల చేసిన మేనిఫెస్టోను వైఎస్ఆర్ సిపి స్టార్ క్యాంపెయిన్లతో కలిసి నేతలు కార్యకర్తలు ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు సో ఈ సందర్భంగా ఏం చేయబోతున్నాం చెప్పడం కోసం మా కార్యకర్తలను మరింత చైతన్యపరచడం కోసం అలాగే ఈ క్యాంపెయిన్ చేస్తున్నామని ప్రజలు కూడా తెలియాలి కాబట్టి మీడియా ద్వారా ఈరోజు దీన్ని ప్రజలకు తీసుకెళ్తున్నాం ఆల్రెడీ కార్యక్రమం మొదలైంది ఇందులో ప్రధానంగా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మేనిఫెస్టోలో కీ పాయింట్స్ తీసుకొని మనకు ఒక మీరు గమనిస్తే ఇవన్నీ కీ పాయింట్స్ తర్వాత మీకు కూడా ఇస్తారు మేనిఫెస్టోలోని కీ పాయింట్స్ అన్ని అంటే ముఖ్యమైన అంశాలు ఏమున్నాయో ఏవైతే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పూర్తిగా అమలు చేశాము ఏవైతే అవి కంటిన్యూ చేస్తామని డిక్లేర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అందులో ముఖ్యమైన పాయింట్స్ ఏ ఉన్నాయో అవన్నీ ఇక్కడ పొందుపరిచాము సో దట్ ప్రతి కుటుంబంలో కూడా జగనన్న నుంచి మాకేమస్తున్నాయని వాళ్లకు తెలుస్తుంది దాంతోపాటు ఇంకోవైపు క్యాలెండర్ ఉంటుంది ఈ క్యాలెండరు వాళ్ళ ఇంట్లో డైలీ పనికి వస్తుంది రెలవెంట్ పాయింట్స్ ఏమున్నాయనేది ఇక్కడ తెలుస్తుంది వాళ్ళ ప్రయోజనాలు ఏం తెలుస్తాయనేది ఇంకొక అట్రాక్షన్ దీంట్లో ఇది ఫోటో ఫ్రేమ్ లాగా ఫోటో పెట్టుకోవచ్చు చాలామంది ఆయనతో ఉన్నవి కొంతమంది పెట్టుకున్నారు మీరు గమనిస్తే ఇది స్లెట్ ఉంటుంది దీంట్లోకి ఫోటో పెట్టుకొని దీంట్లో ఫోటో పెట్టచ్చు ఫోటో పెట్టుకుంటే అట్రాక్టివ్ ఇంట్లో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద తమ అభిమానం అనేది చూపడానికి ఆల్రెడీ కొన్ని ఇలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు సో ఇలా ఫోటో పెట్టుకో అవకాశం ఉంటుంది క్యాలెండర్ పర్పస్ సర్వ్ అవుతుంది ప్లస్ మా ప్రభుత్వం రేపు ప్రభుత్వం మళ్ళీ రాగానే చేయబోయే కార్యక్రమాలు కూడా రికార్డెడ్గా వాళ్ళకి అందుబాటులో కూడా ఉంటాయి అంటే రెస్పాన్సిబుల్ పొలిటికల్ పార్టీ ఏదో ఊరికి మేనిఫెస్టో అంటే పెట్టేసి మళ్ళీ గాల్లో అది కలిపేసి చంద్రబాబు నాయుడు గారు లాగా కాకుండా రికార్డెడ్గా మీరు గమనిస్తే పంతొమ్మిదిలో మేము వచ్చిన తర్వాత కూడా ప్రతి కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టించారు సెక్రటేరియట్ దగ్గర నుంచి తన దగ్గర బాధ్యతలో ఏ బాధ్యతలు హోదాల్లో ఉండే అందరికీ అది అందుబాటులో పెట్టారు అంటే అది రికార్డు కావాలి మన ఐదేళ్లలో మనం చేయాల్సి ఎప్పటికప్పుడు గుర్తుండాలని చేశారు అలాగే ఇందులో ఉన్నవి అడిగే హక్కు కూడా ప్రజలకు